ఏ మా పాప వచ్చే కొన్ని అబ్బాయి పుస్తకాలు రూపాయలు ఒకటి లేదండి ఏమన్నా ఆ పాప నూరు రూపాయలు ఇచ్చింది రాదు. పాపా పాపా ఆహం పడుకోబా ఆహం నిలపరిగా జల్లబోని నమేమో వెళ్తే లంగడోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని అమ్మని. ఆ నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక. స్టాప్.
లే
పాపా నీకేమున్నాయి పాపా?
ఏమట్లా
ఈ కుక్కేం పాప ఇంత పెద్దగా ఉంది?
ఈ పూక ఆ పూక కాదు నీ లే.
పాపా ఇక్కడ పాపా నువ్వు డోర్ వేసుకుని ఊర్లో ముందే మంచోళ్ళు కాదు.
ఏమండి గోరు భద్రంగా ఉంది, నీ చేతులు గోరు చుట్టూ లేయా?
ఏముండవు పాప, నాకే అట్లుందంటే మా పెద్దప్పకి ఎట్లుందో ఏమో.
ఏమట్లా?
తీ స్వామి నువ్వు చేతిసుకొత్త స్వామి, కావాలంటే నూరు రూపాయలు ఇచ్చి పిలుచుకొని పో.
ఎక్కడా?
అన్నం పెట్టేదిలే పెద్దప్పకి. అవ్వా చేనికాడు ఉందంటే అన్నమంటే పెట్టేసిరావు. పాప ఏమున్నాయి పాప నీకు సొమ్ములు స్వామి, నాకేమేమైపోతుంది.
ఏమి?
ఆహా ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి. ఆ ఎన్నో ఎన్నో ఊహలు గుండెల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి. ఆ ఎక్కడనే ఉన్నా, ఆ ఇక్కడనే ఉన్నా, ఆ మనసు పెడితే
ఏ పడక తీసుకొని ముక్కు వంద చదవబేట్లు కూర్చొని అప్పుడు కుడికినా సాడు నువ్వు.
అబ్బయ్యా, ఏ మన చెయ్యి పెడితే కాదు, మన చెయ్యి పడితే అను, మన చెయ్యి పడితే.
అది
ఇసుపెట్టాకలన్నీ ఎంత గెలుచుకొని ఇస్తున్నా కొడక నువ్వు కుసారా. పాపా ఇటు రా పాపా, ఇటు రా పాపా.
ఏమండి?
ఏమన్నా పాపా నీ పేరేం పాపా? ఏముండదో నాకే అట్లుందంటే మా పెద్ద ఎట్లుందో ఏమో అబ్బా అనేసి అప్పుడని. పాపా ఇటు రా ఇట్లా.
ఏమట్లా?
పాపా ఏముండవు పాపా నువ్వు?
ఏమి నువ్వేం ఏం చేయలేవు నా బతుకుంటున్నావు.
అబ్బబ్బా నీ అమ్మ తీస్తా మళ్ళీ ఈడే.
అయ్యా ఈ వ్యాపారం చుట్టేస్తట్లే.
ప్రమీలక్క ఏమనుకుంటుందో మళ్ళీ గమ్మునుండో.
ఎవరు
ప్రమీలక్క ఈడే ఉంది.
ఏం వచ్చినా ఇంకొక ఏం వచ్చినా మన సిద్ధమానికి ఎందుకు అప్పుడు వచ్చి బట్టలు కలిసి నా బట్ట కథ.
నీ అవ్వ.